దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. చూడండి, మరి ఎలిజబెత్తుని కలువుటకు మరి మరియమ్మ తల్లి వెళ్ళి ఉన్నదండి. మరియమ్మ తల్లి మరి గర్భవతిగా ఉన్నప్పుడు మరి ఎలిజబెత్తుని కలవటానికి వెళ్ళినప్పుడు మరి ఎలిజబెత్ గారు కూడా మరి ఆమె కూడా గర్భవతిగా ఉన్నప్పుడు వారిద్దరు కలయికను బట్టి ఆ ఇద్దరు బిడ్డల లోపల కడుపులో ఉన్న బిడ్డలు సంతోషించున్నారంటండి. చూడండి, నీవు ప్రార్థన చేస్తుంటే ప్రార్థనా పరులు వచ్చి నీ దగ్గర కలిసినప్పుడు ఆ సంతోషం కలుగుతుందండి. ఆ యొక్క ఏం చేస్తారు, దేవుని ప్రేమ అక్కడ కనపరుచుతుందండి. నువ్వు ఏ విధంగా ఉంటున్నావు చూడండి, వారిద్దరూ ఒకరు వేరు వేరే, కానీ లోపల పిండాలంట సంతోషంతో గంతులు వేస్తున్నట్లుగా మరి లేఖనాలు తెలియపరుస్తున్నాయండి. నీలో ఉన్న ఆత్మ కూడా ఏం చేయాలంటే ఎదుటి మనిషి ప్రార్థనా పరులు నీ దగ్గరకు వచ్చినప్పుడు, ప్రార్థనా పరులు నిన్ను దర్శించడానికి నీ గృహానికి వచ్చినప్పుడు నీలో ఉన్న ఆత్మ వారిలో ఉన్న ఆత్మ ఏం చేయాలంటే అది ఎక్కువగా ఎక్కువగా వెలగాలని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. ఎంత విధంగా మీరు ఉంటున్నారు అన్నది తెలుసుకోవాలని చెప్పేసి.